దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము: శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృపచూపుచున్నాను. యిర్మీయా 31వ అధ్యాయము 3వ వచనం. మన ప్రభువును మన రక్షకుడైన మన యేసయ్య మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్నాడు గనుక ప్రభువు విడవక మన ఎడల కృపచూపుచున్నాడు. మన ప్రభువైన యేసయ్య కృపామయుడు, దయామయుడు. పాపులమైన మనల్ని వెదకి రక్షించడం కోసం శరీరధారియే కృపాసత్య సంపూర్ణుడుగా మన యొద్దకు వచ్చాడు. పాపులమైన మనల్ని క్షమించి ఆయన రక్తం ప్రోక్షించి మనల్ని పవిత్రులుగా చేశాడు, పరలోకానికి వారసులుగా చేశాడు. మన ప్రభువు మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. మన పట్ల విడువక కృపచూపుచున్నాడు. కుమారుని ప్రేమను మనము రుచి చూసి తెలుసుకుని ఆయన మార్గంలో మనం నడుచుకోవాలి. మన కొరకు ప్రాణాన్ని ఆ సిలువలో బలియాగంగా అర్పించాడు. ఆయన పవిత్రమైన రక్తాన్ని మన కొరకు వెలగా చెల్లించి నిత్యజీవానికి వారసులుగా చేశాడు. ఈ దిన వాగ్దానము మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.